డ్రై ఫ్రూట్స్తో అలంకరణ చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చానండి. ఎక్కడ అనుకుంటున్నారా? ఆత్రేయపురంలో అండి. మేమున్న రూములో పక్క వాళ్ళు గుడికి వెళ్ళి వచ్చారు. శనివారం పొద్దున్నే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వచ్చామని చెప్పారు. మా వాళ్ళు కూడా ముందుగా వెళ్ళారు, నేను కూడా వచ్చాను. కానీ ఈ ఆలయానికి వస్తే అండి కళ్ళు చెదిరిపోతున్నాయండి. ఈ అలంకరణ, ఈ ఆలయం కొత్తగా కట్టినట్టుగా ఉందండి. ఎంత బాగుందో అసలు. సరే, ముందుగా చుట్టూ ప్రదక్షిణ చేసి వద్దామా? మీరు కూడా రండి నాతో పాటు. ఫోన్ ఎలా ఉందో లేదో, కాకపోతే చుట్టూ అయితే తీస్తున్నానండి. కోటి రోజు తెల్లవారు కూడా ఇలా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చానా, నాకు భలే సంతోషంగా ఉందండి. అనుకోకుండా వచ్చాను. ఈ ఆలయం అంతా చూడండి బంగారు వర్ణంలో మెరిసిపోతుందండి. ఆలయానికి ఎడమ వైపున ఇటు మూలకి మహాగణపతి ఆలయం ఉందండి. ఓ పెద్ద ఆయన దర్శించుకుంటున్నాడు, మనం కూడా దర్శించుకుందాం. ముందుగా ఏ విఘ్నాలు రాకుండా మేము స్విమ్మింగ్లో మంచిగా గెలవాలని స్వామివారికి దండం పెట్టుకొని ఇలా మళ్ళీ ప్రదక్షిణ స్టార్ట్ చేశాండి. ప్రదక్షిణ చేస్తున్న వీడియో అంతా ఎందుకు చూపిస్తున్నాను, జూమ్ చేయవచ్చు కదా అనుకోవచ్చండి. మీరు కూడా ఇలా చుట్టూ తిరిగిన ఫీలింగ్ కలగాలంటే ఈ కొంచెం వీడియో ఉంచాలండి. ఉన్న ఆంజనేయ స్వామివారిని దర్శించుకొని అభయం తీసుకొని పక్కనే ఉన్న జ్ఞాన సరస్వతీదేవిని దర్శించుకొని మాకు కొంచెం జ్ఞానాన్ని ఇవ్వమ్మా, మేము గోదావరిలో ఎలా ఈత కొట్టాలి, ఆ నైపుణ్యం వచ్చేలా చేయి తల్లి అని నమస్కరించుకొని బయటికి వచ్చి ఈ ఆలయాన్ని రైట్ సైడ్ నుండి చూస్తే ఇలా ఉందండి. స్తంభాలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. అసలు ముక్కోడు కదా, ఈ ద్వారం నుండి దర్శనం చేసుకున్నారేమో ఉత్తర ద్వార దర్శనం అని. ఎదురుగా రంగనాయక స్వామివారు, వెంకటేశ్వర స్వామివారి విగ్రహాలు ఉన్నాయండి. ఆలయానికి ముందు భాగానికి వస్తే ఇక్కడ శంకు చక్రాలు, నామాలు ఇలా ఉన్నాయి. తిరుమలలో నడకదారిలో ఉంటాయి కదా స్టార్టింగ్లో, అదే మా జగ్గయ్యపేట పక్కన తిరుమలగిరిలో కూడా ఇలా ఉన్నాయండి. నమో నారాయణాయ నమః అంటూ లోపలికి వెళ్తే ముందుగా ఇక్కడ లక్ష్మీదేవిని దర్శించుకొని పక్కనే ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకొని ఇంకా పక్కనే ఉన్న గోదాదేవిని దర్శించుకుంటాము. పర్మిషన్ ఇస్తారో లేదో అని నేను స్పీడ్ స్పీడ్గా కొంచెమే తీశాను, ఒక్క సెకనే. ఇక్కడ అమ్మవారిని మాత్రం ఇంకొంచెం సేపు చూపించాను కదా. అమ్మవారు నీకెందుకు సీత, నేనున్నాను కదా అని అభయం ఇస్తున్నట్టుగా ఉంది కదా. ఈ ముక్కోటికి ఈ ఆలయాన్ని ఎలా డెకరేషన్ చేశారో లోపల కూడా ఒకసారి చుట్టూ చూపిస్తాను చూడండి మీరు కూడా. ఎక్కువగా గ్రీన్ కలర్లో అంటే ఆకులు కొమ్మలతోని ఇంకా ఫ్రూట్స్ తోటి బంతి పువ్వులతోని ఎంత బాగా అలంకరణ చేశారండి. ఇక్కడ యాపిల్స్, కమలాలు, ఇంకా ద్రాక్ష గుత్తులు అన్ని డెకరేషన్కు వాడారండి. భలే ఉందండి. ఈ కొత్త రకం వెరైటీగా అనిపించింది నాకు ఈ డెకరేషన్ అయితే. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నిన్న ఉత్తర ద్వార దర్శనం అని ఇలా ఇక్కడ రంగనాయక స్వామివారిని, గోదాదేవిని, ఆండాలమ్మవారిని దర్శనం చేసుకొని వారి మండపం చుట్టూ ఉన్న ఈ అలంకరణ చూడండి, పచ్చి పువ్వులతోని ఎంత శోభాయమానంగా ఉందండి. ఈ పువ్వులన్నీ స్వామివారి చెంతకే చేరాయి కదా, ఎంత అదృష్టం చేసుకున్నాయండి. అయినా నాకు కూడా నిన్ను చూసే అదృష్టాన్ని కలిగించావా స్వామి అని మనసులో దండం పెట్టుకొని ఇక్కడ అయ్యగారిచ్చిన తీర్థం తీసుకొని శటగోపం పెట్టించుకొని భక్తి భావంతో ఎదురుగా ఉన్న స్వామివారికి ఎదురుగా ఉన్న గరుడ ఆళ్వార్ అంటే గరిటాళ్వారండి, వెంకటేశ్వర స్వామివారి వాహనం అండి. వారిని కూడా దర్శించుకొని ఎత్తు రూపంలో దర్శనమిస్తున్న స్వామివారిని ఒక్కసారి చూద్దామా?
ఈ రెండు కనులు సరిపోవడం లేదు కదా. లోపుగా మనకి ఆలయ కమిటీ వారు పర్మిషన్ ఇచ్చారండి. అందుకే ఈ వీడియో నేను దండం పెట్టుకుంటూ ఇలా వీడియో తీయించుకున్నాను. అంటే మీరు కూడా రెండోసారి స్వామివారిని దర్శనం చేసుకోవాలని. దర్శనం చేసుకున్న తర్వాత ఇలా ప్రసాదం తీసుకోవడానికి వచ్చానా, అరిటాకులో పులిహార పెట్టారండి. ఎంత కమ్మగా ఉందండి. నేను వెంటనే తినలేదండి. ఈ ప్రసాదాన్ని చేత్తో పట్టుకొని ఈ వీధంతా ఇలా వీడియో తీస్తూ మా వాళ్ళకు కూడా ఈ ప్రసాదాన్ని అందించాలని అలాగే నడుస్తూ వెళుతున్నానా. ఇక్కడైతే అల్లూరి సీతారామరాజు విగ్రహం లాగా అనిపించిందండి. దాని దగ్గరకు అలా వెళ్ళానా, ఇక్కడ ఆత్రేయపురం అని పేరైతే ఉందండి. ఇక్కడ ఉన్నది స్విమ్మింగ్ పూలో కోనేరు నాకు తెలియదండి. చుట్టూ అయితే వాకింగ్ చేయడానికి కూడా ఉందండి. భలే వాకింగ్ చేస్తున్నారు అందరూ తెల్లవారుజామునే లేచి. ఫుల్ వీడియోలో అది కూడా పెట్టా కదండి, లైటింగ్తో ఉన్న ఆ కోనేరు అని. చూసిన ప్రతిదీ మీరు చూడాలి కదా, మీకు చూపించాలని నా తాపత్రయం అండి. ఎలా ఉందండి నా వీడియో? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఆత్రేయపురం వాళ్ళు.